నైంటీ టూ అనుకుంటా అది.
Ninety two ninety two ninety three అన్నది మా రెండో అబ్బాయి పుట్టిన తర్వాత.
ఉమ్, ఉమ్.
బ్రదర్ అండ్ సిస్టర్ ఇద్దరు, అదే పోలీస్ ఆఫీసర్ అను ఆయన వచ్చి అదే ఒక క్రిమినల్, అదే అట్లాంటిది.
అవును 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 అవును.
లక్ష్మి గారు ఆయన కూడా ఒకసారి చేశారు అలాంటి సినిమా, ఇది కూడా అలాంటి సినిమా హిట్.
తమిళనాడులో మిమ్మల్ని ఎక్కువ గుర్తుపెట్టుకునేది అపూర్వ రాగంగా ఆ తెర అరంగేట్రం.
అవును, ఆ సినిమా బాలచంద్ర గారి పిక్చర్లే వరుసగా అరంగేట్రం, సొల్లత్తాన్ నినకిరేన్, నాన్ అవనిల్లై, ఇంకా లిస్ట్ ఉంది, ఒక లిస్ట్, వెಳ್ಳಿకిళమై వ్రతం అంతా తమిళ సినిమాలన్నీ.
అవును అవును. వెళ్ళి కిళమై వ్రతం.
బట్ అపూర్వరాగంగల్తో
You are more to Balachander గారు కదండి, ఆయనకి ఇష్టమైన ఆర్టిస్ట్ కదండి.
రాదు. అండ్ బాలచంద్ర గారికి మా తెలుగులో కూడా మరి ఆయన ఇది కథ కాదు తీశారు, తర్వాత ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే సినిమా తీశారు.
ఇది కథ కాదు.
నేను తమిళ తర్వాత కంటిన్యూ చేయలేకపోయాను బాలచంద్ర గారి సినిమాలు అంటే చాలా బిజీ అండి. మీరు చూడండి లిస్ట్ ఆఫ్ మూవీస్ ఉన్నప్పుడు extremely extremely busy.
అవును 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 నేనే ఆశ్చర్య అవును అవును.
I use to sleep only three hours అంతే టైం ఉండేది, త్రీ అవర్స్ అంతే.
ఉమ్,
సో అట్లా సినిమాలు అనమాట చేసేదాన్ని. సో అందువల్ల అండ్ నాకు ఇక్కడ వర్క్ చేయాలి, అక్కడ వర్క్ చేయాలి, అక్కడ ఇది చేయాలి, అలాంటివన్నీ నాకు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన త్రీ ఇయర్స్కి అంతా నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ పోయింది. ఓన్లీ త్రీ ఇయర్సే ఉండింది ఆ ఇంట్రెస్ట్ చెయ్యాలి అనేది.
ఉమ్.
త్రీ ఇయర్స్ తర్వాత అంటే త్రీ ఇయర్స్ అని కొంచెం ఆ సక్సెస్ అయ్యి ఇంకా జ్యోతి కూడా రాలే. జ్యోతి వచ్చే లోపల ఈ మన నోమని సినిమా అని, తమిళ సినిమాలు ఇప్పుడు అరంగేట్రం, సొల్లుతాను ఇవన్నీ క్యారెక్టర్స్ కదా, చిన్న పిల్ల నేను, దానికి తగినట్టు క్యారెక్టర్లు. అప్పటికే ఇంట్రెస్ట్ పోయింది. అంటే ఓవర్ అంత పని చేయడం నాకు ఇష్టం లేదు.
ఆ ఏజ్ పిల్లల్లాగా ఆడుతూ పాడుతూ ఉండాలనుకున్నారు.
నాకు ఆ స్పేస్ ఉండాలి, ఆడుతూ పాడుతూ ఆ స్పేస్ లేకపోతే నాకు ఓవర్లోడ్ అయిపోయి నాకు అసలు వద్దే వద్దు సినిమాలు అన్న పొజిషన్ అనమాట. సో అలాంటప్పుడు తెలుగు సినిమాల్లో బాగా సక్సెస్ అయ్యాక మళ్ళీ తమిళ సినిమాలు చేసి ఇక్కడ అక్కడ డేట్లు అది ఇది ఒక రెండు మూడు సార్లు డేట్లు ఒకే డేట్లు రెండు మూడు ఒకరికే ఇవ్వడం వల్ల పెద్ద పెద్ద గొడవ అయ్యేది. అలా అరిచేవాళ్ళు. అంత నేను అనుకుని మనకు అవసరమా ఇవన్నీ ఎందుకని, తెలుగు ఉంటే తెలుగు.
ఎవరు మీ తరపున అప్పుడు మేనేజ్ చేశారండి ఆ ఏజ్లో?
మా నాన్నగారు అండి, my father అంటే కొంత టైం వరకు బాగా పాపులర్ అయిపోయాక మాకు మా నరసింహరావు గారు అని ఉండేవారు, is no more.
okay.
ఆయన చూసుకునేవారు. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ముందు వరకు ఆయనే చూసుకునేవారు అనమాట.
మ్మ్.
సో ఇప్పుడు తర్వాత మానేశారు ఆయన. తర్వాత నేనే చూసుకోవడం, ఆయన చూసి మానేసిన తర్వాత నేనే ఆ డేట్స్ చూసుకునేదాన్ని అప్పుడు.
వాణిశ్రీ గారు ఓ నవల రాసి రాశారు, స్టార్ డస్ట్ అని. ఆ నవలలో ప్రధాన పాత్ర ఏంటంటే ఒక హీరోయిన్ జీవితంలో ఉండే కష్టాలు, ఈ స్టార్ హీరోయిన్ వెనక ఉండే కష్టాలు, ఆ స్టార్ హీరోయిన్ స్టేటస్ని చుట్టూతా ఉన్న వాళ్ళు ఎలా అడ్వాంటేజ్గా తీసుకుంటారు, ఆ స్టార్ స్టార్ హీరోయిన్కి ఎంత అలసట ఉంటుంది, ఇట్లాంటివన్నీ చెప్పారు. అంటే అది చూసి నాకు ఒక ఒక అభిప్రాయం ఏర్పడింది, స్టార్ హీరోయిన్గా అది మెయింటైన్ చేసే క్రమంలో చాలా ఇబ్బందులు పడాలని. అది మీరేమంటారు? అంటే ఒక స్టార్ హీరోయిన్గా మీరు చాలా రోజులు ఉన్నారు,
అంటే అవును, అంటే స్టార్ హీరోయిన్గా చాలా చాలా ఉంటుంది.
అంటే టైంకి తినలేకపోవటం ఇట్లాంటి బాధలు కూడా ఉంటాయి.
ఉంటుందండి. అంటే మెయిన్ థింగ్ ఏంటంటే డైట్ మెయిన్, టైం తినలేకపోవడం అలా అంతా లేదు. అంటే ఇప్పుడు నేను వచ్చి ఏంటంటే అండి వన్ ఓ క్లాక్ అంటే వన్ ఓ క్లాకే తినడం తింటాను నేను. వాళ్ళు బ్రేక్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ టైంలో తినేస్తాను. డైటింగ్ అన్నది ఆ రోజుల్లో ఎక్కువ ఉండేది.
అది రెండు మూడు షిఫ్ట్.
నిద్ర నేను కూడా త్రీ షిఫ్ట్స్ పనిచేశాను. త్రీ షిఫ్ట్స్ పనిచేసినా కూడా అదేంటి మెయిన్ థింగ్ ఏంటంటే ఆ సక్సెస్ ఉన్నప్పుడు ఏంటంటే నిద్ర. Then you can't meet your friends,
అదే నేను అంటుంది, అదే
you can't meet your friends.
అదే
సినిమాకి వెళ్ళాము, ఎక్కడ ఏదన్నా సరదాగా ఇదని, సో ఇలాంటివన్నీ
గడపలేరు. అంటే మీ ఏజ్ పిల్లలు చేసే పనులు మీరు చేయలేరు కదా, సరదాగా వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తినాలంటే తినలేరు, ఇట్లాంటి రకరకాల పనులు.
చేయలేము.
ఆవిడ ఆ నవలలో ఆశాలత అని ఒక క్యారెక్టర్ని పెట్టారు. ఆ క్యారెక్టర్ ద్వారా ఆ బాధలన్నీ చెప్పారు. నాకేమనిపించింది అంటే ఆవిడ బాధలే ఆవిడ అలా చెప్పారేమో అని నాకు అనిపించింది, పర్సనల్ ఒపీనియన్. అంటే ఈ స్టార్ హీరోయిన్లకు అంతా ఈ బాధ ఉంటుందేమో, పదకొండింటి వరకు పనిచేయాలి, నిద్ర ఉండదు, ఉదయాన్నే లేచిపో వెళ్ళాలి, చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేరు కదా.
ఉదయ ఉదయాన్నే అంటే మా ఇంట్లో అయితే మరీను మా అమ్మ అయితే కాఫీ, వేడివేడి కాఫీ నా కుదిరి తీసుకొచ్చి పెడితే ఆ అరోమాకే లేవడం, అంత నిద్ర అనమాట. అట్లా ఉండేది నాకు. సో అవన్నీ ఉండేదండి. ఆ వీళ్ళు ఆ చైల్డ్హుడ్లో yeah you lose lot of the best yeah yeah ఆ పైగా నేను మరీ అల్లరి పిల్లరిగా ఉండేదాన్ని కాబట్టి ఎక్కువ మిస్ అయ్యేదాన్ని.
Miss అయ్యారా మీ చైల్డ్హుడ్ మిస్ అయ్యారా? పన్నెండేళ్ళు.
అంటే నేను మన నాకు ఈ ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ ఇలాంటి టైంలో ట్వెల్త్ ఇయర్ కంప్లీట్ అయ్యాక సినిమాకి వచ్చాను. ఆ టైంలో నేను నేను పెద్దదాన్ని, నా తర్వాత ఇంకొక అమ్మాయి ఉండేది నాకంటే చిన్నది, one one or two years.
Subhashini గారా అండి?
ఫ్యామిలీగా ఫ్రెండ్స్ చెప్తున్నా.
ఓకే
దాని తర్వాత అంత చిన్న చిన్న పిల్లలు నలుగురు కుర్రోళ్ళు. అదే నేను ఈ ఎట్లా ఏదో ఏదో సినిమా కూడా ఉందట.
ఓకే.
ఈ నేను ఎప్పుడు ఏంటంటే ఇలా వాళ్ళని వేసుకుని తిరగడం, చెట్లు ఎక్కడం, ఆ బీచ్కి దగ్గర వెళ్ళిపోవడం, బీచ్ దగ్గర మాకు Chennai main road, Bells road main road అంటే చే చేపాక్ చిదంబరం స్టేడియం, ఇప్పుడు చిదంబరం స్టేడియం, అప్పుడు ఎంసీసీ కదా, దాని ఎదురుగా ఉండేవాళ్ళం అనమాట.
ఏ ఏరియాలో ఉండేవాళ్ళు అండి?
సో ఆ కాంపౌండ్ దూకడం, ఆ క్రికెట్ మ్యాచ్లు చూడడం, చాలా అల్లరి పిల్లగా ఉండేది. Suddenly you miss all those cinema వచ్చేసరికి అది ఆ లైఫ్ పోతుంది.
వాచింగ్ మూవీస్ అదంతా. సో I ఆ that life I missed డెఫినెట్గా I missed.
హుహు.
సరిగా టైం తినకపోవడం అంటే తినాలి, మా ఇంట్లో హీరోయిన్గా ఉండంటే మరి తప్పదు కదా, ఇంకా డైటింగ్ చేయాలి, అది అలాంటిది ఉండేది.
పైగా మీ తొలి రోజుల్లో సినిమాల్లో మీకంటే ఏజ్‌లో చాలా పెద్దవాళ్ళైన నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఆ ఏజ్ హీరోలతో నటించాలి. మీకు సహజంగా స్నేహం కుదరదు కదా!
అవును
కమ్యూనికే ఒక గ్యాప్ ఉంటుంది కదా!
అవునవును.
అది ఎలా అంటే ఆహ్, మీకు అది ఇబ్బంది అనిపించలేదా?
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే మా ఇప్పుడు నాకేమో it's all professional అండి. They can nobody can become friends. Film industry వరకు వాళ్ళు మనం ఏదో గురువుగా చూసుకుంటాం, అంటే గురువు లేకపోతే సంబడి మనకంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నామని. అంటే మా వే the way మా ద మా నాన్నగారిని మా నన్ను పెంచిన విధానం కానీ, సో నేను అది రెండు సపరేట్ చేశాను. ఫ్రెండ్స్, లైఫ్ ఇది వేరే, ఇది సినిమా అది.
హ్మ్.
Because see like you know that you said మా నాకంటే వయసులో పెద్దవాళ్ళు, they much older than my dad.
హ్మ్.
మా నాన్నగారి కంటే పెద్దవాళ్ళు.
అవును.
మా నాన్నగారు మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతే పోయారు మా నాన్నగారు, బోత్ my Sons పుట్టిన తర్వాతే. And he was only fifty six years old when he passed away.
Okay.
So my father was very young అనమాట. అందుకని వీళ్ళు I could only initially I చాలా కష్టం కదండి అది, పైగా మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు అన్నసరికి వాళ్ళతో యాక్ట్ చేయడము లేకపోతే కొంచెం ఇబ్బంది పడేదాన్ని.
అదే. సో, ఉదా
దాని తర్వాత ఏంటంటే it's this is what is your profession, everybody అట్లా అలాగే చేసేవాళ్ళు. పక్కన హీరోయిన్స్ కూడా అంత చిన్న చిన్న వాళ్ళే ఉండేవాళ్ళు, యంగ్స్టర్స్ అంతా.
అవునవును. అవును. మీ జ టైంకి వచ్చేసరికి.
యా, సో పెద్ద నాకంటే అంత పెద్ద హీరో ఏజ్లో అంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా we continue to అంతే ఒక కొంతవరకు ఇబ్బంది పడ్డాక తర్వాత I became like any professional ఇది.
బిగినింగ్ డేస్‌లో మీరు కమ్ మీరు కమల్ ఒక మంచి పెయిర్ గదా! ఆహ్, 'అబ్బో నేరేడు కళ్ళు' పాట.
అంటే దాని ముందు కమల్ నేను చాలా సినిమాలు చేశాను, బాలచంద్ర గారి సినిమాలన్నీ కంటిన్యూ.
కంటిన్యూయస్‌గా మీరు ఆయనకి ఆస్థాన ఆర్టిస్టులు గదా!
అవును అవును అవును.
మీరు, కమల్ మీరంతా. ఎలా కమల్ గారి గురించి చెప్పండి బిగినింగ్ డేస్‌లో.
తమిళ్లో తెల్లగా ముద్దుగా చక్కగా అందంగా ఉండే కుర్రాడు అంటే తక్కువ ఆ రోజుల్లో ఉండే వాళ్ళు కాదు, ఎక్కువ లేరు. సడన్గా ఇంత టాలెంటెడ్, ఇంత బాగా డాన్స్ చేయగలడు ఈ అబ్బాయి ఎవరు అంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు కమల్. ఫైవ్ ఇయర్స్కే అదేం పిక్చర్ మన కళత్తూరు కన్నమ్మ నుంచి చేస్తున్నాడు.
అవును. కళత్తూరు కన్నమ్మ.
సో అట్లా అక్కడి నుంచి ఈ అబ్బాయికి ఒక నైన్టీన్ ఇయర్స్ వచ్చిందా, నైన్టీన్ ఇయర్స్ కుర్రోడు, పాప వీడు ఇప్పుడు హీరోకి పనికొస్తాడా అన్న దీంట్లో పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు, పదహారు పది, మా- దాని తర్వాత కూడా ఏదో రెండు మూడు సినిమాలు చేశాడు కమల్ చిన్నప్పుడు ఇదిగా సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు. So eighteen nineteen years old Kamal Haasan, nineteen years old Kamal Haasan, sixteen years old, fifteen sixteen years old Jayasudha. So ఈ జంట చూడడానికి భలే.
ఆ పాట పిక్చరైజ్ చేసేటప్పుడు మీకు ఏజ్ అంతే ఉంటుంది కదా? మీకు మీకు కమల అబ్బో నేరేడు కళ్ళు పాట చాలా రోజుల తర్వాత,
ఏదండి? లేదు లేదు, ఎప్పుడు సెవెంటీ నైన్ తర్వాత కదా, after seventy nine Almost.
okay.
అంటే మరీ నైన్టీన్ కాదు, I think twenty one.
చిర Chiranjeevi ఈ టర్క్ వచ్చేప్పటికి మీకు సమవయస్కులతో నటించే అవకాశం వచ్చి ఉంటుంది కదా, మగ మహారాజు ఆ time.
Yeah, Chiranjeevi garu is elder than me, but కమల్తో ఎక్కువ అలాంటి మ్, మన సొమ్మొకడు సోకొకడు మలయాళం సినిమాలు కూడా చేసాం మేము.
ఉమ్.
కమల్ నేను ఒక నాలుగైదు సినిమాలు మలయాళం సినిమా. సో ఈ జంట, ఈ పేరు ఆ రోజులో రిషి కపూర్ నీతు సింగ్ అంటే ఓ సౌత్ ఇండియన్ రిషి కపూర్ నీతు సింగ్ అని పేరుండేది.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
అట్లా అన్ని సినిమాలు మాకు సెకండ్ రోల్ అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, హీరో హీరోయిన్స్ ఏజ్ వైజ్ కూడా, ఏజ్ ప- ప్రకారం కూడా మేమిద్దరం యంగ్ పేరు ఉండేవాళ్ళు అనమాట.
ఉమ్.
సో మాకు ఒక రెండు పాటలు ఇచ్చేసి ఎంత ఎంత స్కర్ట్లు నేను కమల్ అట్లా జరిగిపోయింది. లాస్ట్లో మేము బాలచంద్ర గారి సినిమా ఇది కథ కాదు కూడా తెలుగులో చేయ చేసాం.
అవును అవును.